సార్, నాకు ఒక్క విషయం తెలియట్లేదు, ప్రోటోకాల్ అంటే ఏంటి? నాకు ఫస్ట్ వచ్చాను ఈ మున్సిపాలిటీకి, మున్సిపల్ కౌన్సిల్ కూడా. నాకు ప్రోటోకాల్ అంటే తెలియట్లేదు, ఏందో చెప్పండి ఒకసారి.
ఏం జరిగిందమ్మా? ఇక్కడ ఏం జరిగింది మీకు చెప్తే అర్థమవుతుంది కదా తల్లి.
చెప్పండి ఒకసారి. అది వార్డు ఇరవై ఏడు సార్.
అమ్మా
సార్, ఎర్రకుంట దర్గా దగ్గర ఒకటి శాంక్షన్ చేశారు, ఏంది లైట్స్ అన్నమాట.
ఉమ్. ఆ, ఏ- అవును,
నాకు నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదు.
ఓకే, చెప్పండి, మీరు చెప్పండి తల్లి, మీరు చెప్పండి తల్లి, మాట్లాడండి, చెప్పండి తల్లి.
ఎవరికి శాంక్షన్ చేసిండ్రు? శాంక్షన్ ఎవరు చేసిండ్రు చెప్పండి.
వెళ్ళినప్పుడు ఒకటి వినండి తల్లి, జస్ట్ మినిట్, మీరు అడిగినప్పుడు నేను కూడా సమాధానం ఇవ్వాలేమో.
సరే చెప్పండి. చెప్పండి సార్.
అక్కడికి వెళ్ళినప్పుడు ఎర్రకుంటకు వెళ్ళేటప్పుడు రాత్రుల్లో అక్కడ శ్మశాన వాటిక ఉంది, అట్లాగే అక్కడ చెరువు నీళ్లకు చాలా ఇబ్బంది ఉంది. ఆ చెరువుకు వచ్చిపోయే దారిలో కారు ఏదైతే వాటర్ డ్రైన్ స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో అక్కడ అంతా ఇబ్బంది ఉంది తల్లి.
చెప్పిండ్రు, వాళ్ళు ఇచ్చిండ్రు.
అమ్మా ఎవరు ఇవ్వాలి?
మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలా లేదా సరే?
ఉందమ్మా, అందరు చెప్పే చేసారు మీ
ఎవరు ఇచ్చిండ్రు సార్? వైస్ చైర్మన్ గారికి శాంక్షన్ చేసి ఇప్పించారంట. పోనీ నేను దేవునికి ఇచ్చిండ్రు అంటే నేను వద్దంటలేను. మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా. అంటే కౌన్సిల్లో మేము మెంబర్స్ కాదా చెప్పండి. కౌన్సిల్లో మెంబర్స్ కాలేదు అంటే వెళ్ళిపోతాం మేము. అదేవిధంగా మీరు మొన్న
ఇప్పుడు అట్లా కాదమ్మా, ప్రజా ప్రజలు వారికి పోయినప్పుడు కలెక్టర్ సాబ్ ఉన్నప్పుడు ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు.
ఓకే సార్, నేను కాదంటలేను,
లేదమ్మా అక్కడ నుంచి తీద్దామమ్మా. లేదు షబీర్ భాయ్ ఏ కామ్ కరెంగే, వద్దు, ఆడ తీయాలి, తీసి ఆమె అడిగిన ప్లేస్లో పెట్టండి, ఇమీడియట్గా తీసేయాలి.
తీయండి ఆహా కాదు సార్,
ఇంజనీరింగ్ సెక్షన్ కాదు, అది
కౌన్సిలర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటున్నారు
వద్దంటలేను
ఎక్కడుందో అది అక్కడ నుంచి
తప్ప వాళ్ళని
సార్,
నేను
తీయడం అని
చెప్పండి,
ఆబ్జెక్షన్
చెప్పడం లేదు.
వినండి
ఆబ్జెక్షన్ చేస్తుంది
కౌన్సిలర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వమంటుంది కానీ ఆమె ఏం తీయడం చెప్పట్లేదు.
వినండి, తీయమంటలేను నేను.
మంచి పనే చేసినారనే చెప్తున్నారు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని తన
మంచి పని చేసిండ్రు, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా నాకు. ఇన్ఫర్మేషన్ లేకుండా వేరే కౌన్సిలర్ వచ్చి మీ దగ్గర చేస్తే ఊరుకుంటారా చెప్పండి?
ఎవరు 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 వేసిండ్రు? వేరే కౌన్సిలర్ ఎవరమ్మా? ఎవరు వచ్చిండ్రు?
ఎవరు వచ్చిందా సార్?
వేరే కౌన్సిలర్ ఎవరు?
మీరే శాంక్షన్ చేసిండ్రంట.
ఎవరు చేసిండ్రు?
మీరు వైస్ చైర్మన్ గారికి శాంక్షన్ చేసి ఇచ్చాను అని చెప్పిండ్రు.
అట్లా కాదమ్మా, నా మాట వినండి, నా మాట నా మాట వినండి, ఇప్పుడు నా మాట వినండి అమ్మా, విషయం చెప్తా. ఇప్పుడు ఇప్పుడు వార్డులో పోయినప్పుడు నా మాట వినండి అమ్మా కొంచెం.
మాకు ఎప్పుడు తెలిసింది? లైటింగ్ అయిపోయింది అన్నప్పుడు వచ్చింది.
వార్డులో పోయినప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఎమ్మెల్యే సాబ్ అవుతాడు, కమిషనర్ సాబ్ అవుతాడు, చైర్మన్ సాబ్ అవుతాడు. వస్తే అత్యవసర పరిస్థితులు లేపిస్తాం ఒకటి.
ఏపిస్తే చెప్పమంటున్నారు సార్, వాళ్ళు
ఓకే సార్,
లేపిస్తే కౌన్సిల్ ప్రకారంగా చెప్పండి అంటున్నారు.
ఏమంటున్నారు? చెప్తున్నారు. అధ్యక్ష,
నేను వద్దంటలేను.
కౌన్సిలర్ గా అంటే లేకుండా
కనీసం చెప్తున్నారు అంతే.
అమ్మా చెప్తారులే అమ్మా, చెప్తారులే.
ఆమె అడిగింది అది క్వశ్చన్ చెప్పమని చెప్తున్నారు.
చెప్పమని చెప్తున్నారు తప్ప.
మేము అడగమంటలేదు, మీరు వద్దంటలేదు, ఆమె చెప్పమంటుంది.
సరే సరే, మళ్ళీ
అన్ని వార్డులు అట్లే చేస్తున్నారు మీరు, అన్ని వార్డులు అట్లే చేస్తున్నారు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఫస్ట్ వచ్చినప్పుడు.
ఆమె అడిగేదానికి క్వశ్చన్ ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇవ్వకుండా వచ్చి కట్ చేసిపోతే అట్లయితుంది.
సరే సరే ఇస్తాం, నెక్స్ట్ ఇస్తాం ఇస్తాం మళ్ళీ నెక్స్ట్ టైం ఇస్తాంలే. సరే, ఓకే ఓకే.
అదే
అమ్మా ఇంతకు ముందు అడగకుండా ఎన్ని రోడ్లు పెట్టినా, ఎక్కడ పోయినా, ఏం చేసినా, ఈ రోజు మీరు ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతకు ముందు ఇంతకు ముందు మాట్లాడబోతుండ్రి, నిజంగా ఈ రోజు మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది.
వస్తుంది, మళ్ళీ కూడా వస్తుంది అరే
ఒక కౌన్సిలర్ గా మీ హక్కులు మీరు ఒక పని చేయండి.
గౌరవం పెరిగిందంటే ఈ రోజు ప్రభుత్వం మారినందుకే.
ఆబ్జెక్షన్ ఉందో మీ అందరూ దయచేసి వినాలి.
చైర్మన్ గారి ఆదేశం లేకుంటుండే
మీ అందరూ మీ అందరూ దయచేసి ఎవరికైతే
మంత్రి గారి ఆదేశానుసారము, మంత్రి గారి ఆదేశానుసారము ఆ రోజు ఏ కౌన్సిలర్
ఓకే.
కౌన్సిలర్ ఇంటిమేషన్ లేకుండా పని చేస్తే కౌన్సిలర్ అంటున్నాడా చచ్చిపోయిండా ఇంతకు?
చైర్మన్ గారు,
మీరే కౌన్సిలర్, మీరే ఇది అనాలి అంటున్నారు.
గౌరవ సభ్యులు ఒక్క నిమిషము.
మీ వాళ్ళకి చేస్తున్నారు
గతంలో గతంలో ఒక కౌన్సిలర్ లేచి మాట్లాడితే
మరి మీరేం చేసినప్పుడు గతంలో మాట్లాడాల్సిన అవసరం లేదు, నోరు కట్టేసినారు.
మీకు వర్క్స్ పెట్టుకున్నందుకు చాలా ఇబ్బందిగా ఉంది, దయచేసి
బలవంతంగా మీరు మాట్లాడాలి.
కనీసం కౌన్సిలర్ ఇన్ఫర్మేషన్ ఉండాలా చెప్తున్నాము. తప్ప తప్ప అడగడము.
మీ అందరికీ అంటే సమన్వయం చేసేందుకు చాలా ఇబ్బందిగా ఉంది.
మీరు ఫోన్ లేపలే, మీరు అసలు ఫోనే లేపరు, మీరు ఫోనే లేపరు,
ఫోనే లేకపోతాం
చేసిండ్రు మీరు? ఫోన్ ఎప్పుడు చేసింది చెప్పండి సార్.
మీరు అరే మీకు ఫోనే లేపలేదండి.
అంత లైట్ వేసిన తర్వాత ఇక్కడ డ్రైన్ వేసి తిరిగేటప్పుడు ఇనాగ్రేషన్కి వచ్చి ఆ మొత్తం లైట్ ఓపెన్ చేస్తున్నామంటే మీరే గారు ఫోన్ చేసిండ్రు, నాకు తెలియదు తెలియదు అని చెప్పి రాసినట్టు పైపేసిండ్రు.
లైట్ వేసిన తర్వాత అంత చేసిన తర్వాత మీకు చెప్పినాం, మీరు ఫోనే లేపలే. ఫస్ట్ మీరు ఫోన్ లేపి అలవాటు పెట్టుకోండి కౌన్సిలర్ గారు.
అది కూడా
ఫస్ట్ మీరు ఫోన్ లేపేటి అలవాటు పెట్టుకోండి. ఫస్ట్ మీరు ఫోనే లేపరు.
మాట్లాడుతున్నా కరెక్ట్గా కరెక్ట్ చూపెట్టండి,
అభివృద్ధి చేస్తుంది ఒక చీడ పురుగులాగా తయారై పట్టణాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నారు.
ఫోన్ మీకు
మీకు ఎక్కడైతే మీకు ప్రజల ప్రజల అవసరాలు, ప్రజల అభివృద్ధి కావాలన్నా, మీ సొంత అవసరాలు కావాలన్నా, సొంత ఎజెండా మీకు ఏమైనా ఉందా?
అప్పుడు నోరు రాలేదు మీకు, అప్పుడు చెప్పనీకి అప్పుడు అప్పుడు నోరు లేకుండే అప్పుడు మీకు
మీకు ఏమైనా సొంత ఎజెండా ఉందా? మీకు ప్రజా అవసరాలు, ప్రజా అభివృద్ధి, పట్టణ అభివృద్ధి కావాలన్నా, మీ సొంత అవసరాలు తీర్చాలన్నా?
సమావేశం ఎందుకు పెట్టింది చెప్పండి. చెప్పండి, కౌన్సిలర్ మాట్లాడాలా మాట్లాడకూడదా?
మీకు మీరు మాట్లాడేది మీకు ఎక్కడైనా డెవలప్మెంట్స్ పెట్టినందుకు మీకు ఇబ్బందులు ఉంటే బాలాజీ నగర్ లో పెట్టినా వద్దంటున్నారు కదా,
డెవలప్మెంట్స్ పెట్టిండ్రు,
ఏం స్వేచ్ఛ వచ్చింది మీకు మాట్లాడింది?
తీసేస్తా.
కౌన్సిలర్ బాలాజీ
న్యూ బాలాజీ నగర్
మీకు ఎన్ని సంవత్సరాలు?
నగర్ లో పోయిండ్రు, విజిట్ పోయిండ్రు, ఏ సమస్యలు చూసిండ్రు?
నీవు ఎక్కడైతే ఉందో, నీకు ఎక్కడైతే ఉందో, నీకు అవసరం లేదన్న కాడ నాకు రాసి, ఈ ప్లేసెస్ లో అభివృద్ధి ఎక్కడైతే ఉందో నీకు డెవలప్మెంట్స్ కొరకు రోడ్స్ పెట్టినాము, డ్రైన్స్ పెట్టినాము, అక్కడ అవసరం లేదు నాకు రాసి రాసి
మీరు డ్రైన్స్ రోడ్లు పెట్టిండ్రు సార్, మీకు కాదు
అరే नहीं नहीं इतने दिन कहाँ गए थे पूछो जरा.
రాసి కొంచెం రాసి అని చెప్తాం. రాసి.
వార్డ్ కమిటీ చట్టం చట్టం కూడా చేస్తుంటాయి
వెళ్ళిపోవాలి ఇప్పుడు కౌన్సిలర్కి వెళ్ళి.
అని మరి ఇన్ని రోజులు యాద రాలేదా?
వచ్చింది సార్, పనులు జరిగినాయి, నాకు జరగలేదంటున్నా, ఇప్పుడు పనులు పెట్టలేదంటున్నావా?
మరి ఏం చేసినా అప్పుడు సమస్యలు ఉన్నాయంటే ఇప్పుడు ఈ మూడు నెలల తర్వాత సమస్యలు యాద వస్తున్నాయా నీకు?
కనీసం కౌన్సిలర్ ఇంటిమేషన్ ఇవ్వాలంటే ఇంత
ఈ మూడు నెలల కలిసి సమస్యలు యాద వస్తున్నాయా నీకు? అప్పుడు ఏం చేసినావు?
కౌన్సిలర్ ఇంటిమేషన్ ఇవ్వమంటారు తప్ప.
అప్పుడు సమస్యలు యాద రాలేదా? ఇప్పుడు ఈ నాలుగు నెలల పని చూడు,
ఏం పని చేసిండ్రు బాలాజీ నగర్ లో?
దయచేసి దయచేసి గౌరవ సభ్యులు ప్లీజ్.
మాట్లాడతారు. ఎనిమిది నెలలు
కూడా లైట్లు వస్తే కూడా చెప్పిన దాఖలు లేవు. ఈ రోజు అందరూ కూడా అందరూ కూడా సమానంగా మన బడ్జెట్ కూడా కేటాయిస్తున్నాం.
ఇప్పుడు
చాలా సంతోషపడాల్సింది. ఈ రోజు నాలుగు ఇంకా నాలుగు నెలలు ఐదు నెలలు ఉంది, డెవలప్మెంట్ కు సహకరించాల్సిందిగా మీకు అందరికీ కూడా సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత శాసనలో మాకు బడ్జెట్ కూడా పెట్టలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్ అది కూడా కానీ ఈ రోజు ఈ రోజు పార్టీలకు అతీతంగా పార్టీ చైర్మన్ గా పార్టీలకు అతీతంగా మన గౌరవ సభ్యుల సహకరించాలంటే కానీ అనవసరంగా అనవసరంగా మీరంతా ఈ గందరగోళం సృష్టిస్తే డెవలప్మెంట్ మీరు అందరూ సహకరించాలి.
అభివృద్ధి పనులు
గత సమావేశాల్లో గత సమావేశాల్లో మేము చూసినాం, గత సమావేశాల్లో మేము చూసినాం, ఎవరు కూడా ఎక్కడ కూడా ఫండ్స్ పెట్టే దాఖలు లేదు. విన్నావా? ఏ వార్డులో కూడా ఒక ఎస్సీ సభలో వచ్చినా ఏదొచ్చినా కూడా మాకు ఎక్కడో ఫండ్స్ కేటాయించలేదు. ఈ రోజు ఈరోజు చైర్మన్ అన్ని పార్టీలకు అతీతంగా బడ్జెట్ కేటాయిస్తా ఉన్నారంటే అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ సహకరించాలి. లేదంటే లేదంటే ఈ రోజు డెవలప్మెంట్ ఆగిపోతుంది.
ఎవరికైతే
మిమ్మల్ని మీకు తెలియజేస్తా ఉన్నా.
అందరు కూర్చోండి,
ఈ రోజు గత నాలుగు సంవత్సరాలు మీకు తెలియలేదా?
అందరూ దయచేసి దయచేసి
మీకు తెలియదా? ఏ ఏ చైర్మన్ కూడా మాకు కమిటీ సభ్యులు కూడా చేర్చలేదు మీరు. ఈ రోజు నాలుగు సంవత్సరాల నుంచి మీరు మీకు తెలియదా? నాలుగు సంవత్సరాల నుంచి చైర్మన్ గారు మేము చెప్పింది ఆ రోజు లేదా? ఆ రోజు లేదా? మాకు నిధులు కూడా ఏ సమానంగా ఏ వార్డులో కూడా మాకు నిధులు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి మాకు కేటాయించలేదు. ఈ రోజు పార్టీలకు అతీతంగా సమానంగా ఈ రోజు చైర్మన్ గారు మాకు నిధులు కేటాయిస్తున్నారంటే చాలా సంతోషమైన విషయం చెప్తున్నా. ఎందుకంటే గతంలో ఏ మీరు ఎట్లా చూసుకోండి.
అక్కడనే ఉండాలమ్మా, మీరు అక్కడనే ఉండాలి. ఏదో
గౌరవ
ఎవరు అందరూ కూడా ఆమోదిస్తున్నారు. ఎవరికైతే ఇంట్రెస్ట్ లేదో వాళ్ళు పోండి. మరి మీకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదంటే మీ ఇష్టం. అనవసరంగా డిస్టర్బ్ చేయాలని మీరు ప్రయత్నిస్తా ఉన్నారు. చాలా మంది మెజార్టీ సభ్యులు కూడా, మెజార్టీ సభ్యులు ఈ రోజు మెజార్టీ సభ్యులు అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్స్ సృష్టించాలి, ఏదో తప్పు సృష్టించాలనే ఉద్దేశంతో స్వార్థ లాభాల కొరకు మీరు స్వార్థ రాజకీయాల కొరకు మాట్లాడుతున్న మాటలు ఇది సమంజసం కాదు.
అభివృద్ధి ఇంకా కాదు ఇది.
వాళ్ళకున్న ప్రాబ్లం వల్ల ఏంటంటే అభివృద్ధి జరుగుతుంటే వాళ్ళకు ఓర్చుకోలేకపోతున్నారు. ఇంతమంది మెజార్టీ సభ్యులు కూడా, మెజార్టీ సభ్యులు అన్ని పార్టీల వారు అందరూ కూడా అందరూ వాళ్ళు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తుంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి అంటే ఉద్దేశం ఏంటంటే కావాలని ఉద్దేశపూరితంగా ఈరోజు ప్లాన్డ్ గా వచ్చి కావాలని వాళ్ళు చేస్తా ఉన్నారు, హంగామా సృష్టిస్తా ఉన్నారు. అనవసరంగా ఏదైతే ఉందో ఎప్పుడైనా సరే పట్టణ అభివృద్ధి కొరకు అందరూ కూడా ముందుండాలి. ఏదో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో చేస్తే పద్ధతి కాదు.
అవసరం లేదన్నా, ఫోన్ ఎడేసానా, అవసరం లేదు, ఇడిచేయండి.
మీకు ఇష్టం లేదంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు బయటికి వెళ్ళొచ్చు.
ఫోన్ ఫోన్ ఎడిచేయండి, ఉండండి, ఫోన్ ఫోన్ ఎడిచేయండి.
మీరు అనవసరంగా ఇక్కడ ఇష్యూ చేయొద్దు.
ఉండండి, ఏం చేద్దాం మరి? మరి ఏం చేద్దాం వినకుంటే?
మీరు మాట్లాడండి కదా ఇంతసేపు. మీరు మాట్లాడండి కదా. మేము మాట్లాడాలా లేదా? తనకు అన్యాయం జరిగింది. ఆబ్వియస్లీ ఒక కౌన్సిలర్ కి చెప్పాలండి, ఎవరైనా ఒక కౌన్సిలర్ కి చెప్పాలి. ఆ, మరి అది మంచిదే, కానీ ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చినాక చేయాలని చెప్తున్నా నేను.
ఇనాగ్రేషన్ చేయలే కదమ్మా అక్కడ. అక్కడ ఒక రోడ్డు వచ్చింది, ఇంకా వచ్చిన ఇనాగ్రేషన్స్ వచ్చినప్పుడు అందరూ పిలిచి ప్రోటోకాల్ ప్రకారం పిలిచి అక్కడ చేయాల్సి ఉంటది.
ఇనాగ్రేషన్ కాదు సార్.
అత్యవసర సమయంలో ఎమ్మెల్యే గారి దగ్గరకు ఎవరి దగ్గరకు వచ్చి వాళ్ళు అడిగిండ్రు, అదొకటి వేయడం జరిగింది తల్లి. దానికి చిన్న విషయంలో ఏముంటది,
ఓకే సార్, నేను అంటలేను, వేసిండ్రు ఓకే.
ఏదో అకేషన్ లా అక్కడికి వెళ్ళింటారు, ఏదో అకేషన్ లా ఏదో గంధం ఉందని అక్కడికి ఏదో వెళ్తే అక్కడ ఆ రోజు ఏదో అడిగితే ఇవ్వడం జరిగింది.
అదే ఓకే, ఆ వదిలిపెట్టుకుంటున్నా, అది వదిలిపెడుతున్నా.
మొన్న వరదలు వచ్చినాయి, మీరు గణేష్ నగర్కి వచ్చిండ్రు, వచ్చినప్పుడు చూడడానికి వచ్చిండ్రు. ఆ కౌన్సిలర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా?
మీ శ్రీనివాస్ రెడ్డి గారు మీరు ఎప్పుడు కూడా రారు తల్లి, ఆడపిల్లలు కాబట్టి మీరు రారు కదా. శ్రీనివాస్ రెడ్డి నా ఎంబడే ఉన్నాడు ఆ రోజు, ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి.
వచ్చిండ్రు, ఫోన్ చేసిండ్రా? ఫోన్ చేసిండ్రా?
కలెక్టర్ ఉన్నాడు, కలెక్టర్ మేడం ఉంది, కమిషనర్ గారు ఉన్నారు, నేనున్నా, నా పక్కన మీ ఆయన మీ హస్బెండ్ కూడా ఉన్నాడు. వచ్చిండు, ఫోన్ చేసి వచ్చిండు, ఉన్నాడమ్మా,
ఎప్పుడు వచ్చిండ్రు? ఫోన్ చేయలేదు మాకు. పక్కన కాలనీ వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చిండ్రు.
నా ఎంబడే ఉన్నాడు, నా ఎంబడే ఉన్నాడు కదా, ఉన్నాడు, ఫొటోస్ కూడా ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి.
అది మీరు ఫోన్ చేయలేదు సార్, మీరు ఫోన్ చేయలేదు, కాలనీ వాళ్ళు ఫోన్ చేస్తే మా సార్ వచ్చిండు.
చేసిండు చేసిండు లేదమ్మా, మేము రాకముందే ఆయన వచ్చి అక్కడ ఉన్నాడు, మేము పోకముందే ఉన్నాడు అక్కడ.
ఓకే ఓకే
ఓకే, ఇప్పుడు పనులు పెట్టిండ్రా మాకు? మాకు పనులు అరవై ఐదు లక్షల పనులు పెట్టినాము, ఒక్క ఇరవై లక్షల పని పెట్టిండ్రు మాకు. ఇప్పుడు
మీకేమున్నాయో అమ్మా, మీకేమున్నాయో ఒకసారి మీరు రిప్రజెంటేషన్ చేయండి, వార్డు విజిట్ చేసి వినండి అమ్మా, వినండి.
అరవై ఐదు లక్షలు పెట్టినాం సార్.
మీకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో నిజంగా కూడా అక్కడ సమస్యలు ఉంటే వెళ్దాము, వార్డు విజిట్ చేద్దాము. వార్డు విజిట్ చేసి నువ్వు ఏడ చూసినావు?
చూసిండ్రు కదా మీరు, మీరు చూసిండ్రు కదా సార్, మీరు వచ్చిండ్రు కదా.
మీరు ఎప్పుడు చూడలే, నేను చూసినంత వరకు పెట్టమ్మా, నేను చూడని ఏమైనా ఉంటే మనం వెళ్దాం, మీరు వార్డు విజిట్ చేద్దాం, మీరు అందరు రిప్రజెంటేషన్ చేయండి, పెడదాం పెడదామమ్మా.
మీకు వరదలు వచ్చినాయి, బిస్కెట్ ఫ్యాక్టరీ కాడ ఫ్లోరింగ్ కావాలన్నాం, కోట్లు పెట్టిండ్రు, ఒక్క పని కూడా కాలేదు మాకు.
నెక్స్ట్ మీకు నెక్స్ట్ కౌన్సిల్లో పెట్టాలి కదా, మీకు నెక్స్ట్ కౌన్సిల్లో
పనే పెట్టిండ్రు.
నేనేమంటున్నామంటే నెక్స్ట్ కౌన్సిల్లో మీకు ఏదైతే ఉందో నెక్స్ట్ కౌన్సిల్లో రిప్రజెంటేషన్ ఇవ్వండి. అక్కడికి వెళ్ళి వార్డ్ విజిట్ నాలుగు సంవత్సరాల నుంచి మాట్లాడింది ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు అమ్మా.
ఎన్ని కౌన్సిల్ అయినాయి సార్? నాలుగు నెలలు అయిపోతుంది ఇప్పుడు.
నాలుగు సంవత్సరాలు ఓర్చుకున్నావు, ఈ రోజు నీకు ఓర్చుకుంటే ఇబ్బంది.
పెడతానని చెప్పి.
నెలకోసారి కౌన్సిల్ పెట్టుకోవాలని డిసైడ్ అయినా, నెలకోసారి కౌన్సిల్ పెట్టుకుంటే సమస్యలన్నీ ముందుకు వస్తాయి, సమస్యలు పరిష్కరించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మంత్లీ మనం పెట్టుకోవాలనుకుంటాం. మీరు మళ్ళీ నెక్స్ట్ మంత్ లో పెడదాం.